హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో నేను పచ్చి కొబ్బరి ఒక్కొక్కసారి గుడికది వెళ్ళినప్పుడు లేకపోతే శ్రావణ మాసం కార్తీక మాసంలో ఎక్కువ మొత్తంలో కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం. అప్పుడు కొబ్బరికాయలు ఎక్కువ మిగిలిపోతూ ఉంటాయి కదండి కొబ్బరి పెచ్చులు. వాటిని సంవత్సరం వరకు ఎలా నిల్వ చేసుకోవాలి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఒక కొబ్బరి చిప్పని తీసుకుని మనకి ఫ్రిడ్జ్లో ఒక అరగంట కానీ గంట కానీ పెడితే మనకి కొబ్బరి చాలా ఈజీగా సపరేట్ అయిపోతుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూడా సపరేట్ చేసుకోవచ్చు, కానీ ఫ్రిడ్జ్లో పెడితే మనకు చాలా ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఏదన్నా ఒక బలమైన వస్తువు తీసుకుని అలా లైట్గా తడితే మనకు కొబ్బరి చూసారు ఎంత ఈజీగా ఊడొచ్చేస్తుందో. ఇలా నేను కొబ్బరి మొత్తం సపరేట్ చేసుకున్నానండి. పెచ్చుల నుంచి సపరేట్ చేసుకుని దీన్ని ఒకసారి వాష్ చేసుకున్నాను. తర్వాత ఈ కొబ్బరి అడుగున బ్లాక్ పార్ట్ ఉంటుంది కదండి, దాన్ని శుభ్రంగా చెక్కేసుకోవాలి. మనం ఇప్పుడు చేస్తుంది డెసికేటెడ్ coconut అండి, అందుకని దీనికి బ్లాక్ పార్ట్ ఉండకూడదు. బ్లాక్ పార్ట్ మొత్తం తీసేసుకుని వీటిని సన్నగా ముక్కలు కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మనం కొబ్బరి తురుము ఎలా మిక్స్ చేసుకుంటామో అలాగే మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని డ్రైగా ఇది వేయించుకోవాలి. అంటే ఇందులో ఎటువంటి నూనె కానీ నెయ్యి కానీ ఏం వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీనికి నాన్ స్టిక్ ప్యాన్ అయితే బాగుంటుంది. నేను స్టీల్ ప్యాన్ తీసుకున్నాను. నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఇంక మనకు అడుగు పట్టకుండా ఉంటుంది. దీన్ని ఓన్లీ సిమ్లో పెట్టుకుని మనం ఒక ఐదు ఆరు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. మనకి కొబ్బరి ఫస్ట్ ప్యూర్ వైట్ కలర్లో ఉంటుంది కదా, తర్వాత లైట్గా కలర్ మారుతుంది. మనకు ఫ్రై చేసేటప్పుడు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మనకి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా లైట్గా కలర్ మారుతుంది. నేను చెప్పాను కదండి నాన్ స్టిక్ ప్యాన్ అయితే అడుగు పట్టదని. నాకు స్టీల్ ప్యాన్ వల్ల కొంచెం అడుగు పట్టింది, పర్లేదు. దీన్ని బాగా ఫ్రై చేసుకుని చల్లారి పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఒక బాక్స్లో తీసుకుంటే ఇదే మనకి డెసికేటెడ్ coconut అని మనకి సూపర్ మార్కెట్లో అమ్ముతారు కదండి, చాలా రకాల స్వీట్స్కి యూస్ చేస్తాం. ఆ డెసికేటెడ్ coconut ఇదే. దీన్ని మనం ఇలా బాక్స్లో వేసుకుని ఎయిట్ టైట్గా మూత పెట్టేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి కనీసం ఆరు నెలలు నిల్వ ఉంటుందండి. ఇది చాలా రకాల స్వీట్స్లో యూజ్ చేయొచ్చు. ఇంకా రెండో పద్ధతి ఏంటంటే మనం ఈ కొబ్బరిని ఇలా కొబ్బరి కోరుకునే దాంతో కొబ్బరి తురుము కింద కోరేసుకోవచ్చు. లేదు మేము కోరుకోలేమనుకుంటే ఇందాకట్లాగే మనం ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని కొబ్బరి తురుము రెడీ చేసుకోవచ్చు. నేనైతే కోరేస్తున్నానండి. కొబ్బరి కూర అంతా కూడా ఇలా బాక్స్లో వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి మూడు నెలలు ఈ కొబ్బరి తురుము చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మనం కొబ్బరి తురుముతో చాలా రకాల కూరలు చేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఆ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింది కొంతసేపు బయట పెడితే కూలింగ్ తగ్గుతుంది. అప్పుడు కావాల్సినంత తీసుకుని మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. అలా చేయలేను అనుకున్న వాళ్ళు ఆ కొబ్బరి తురుముని ఒక బాక్స్లో వేసుకుని ఇలా ఇప్పుడు చేత్తో గట్టిగా ప్రెస్ చేయాలండి. గట్టిగా ప్రెస్ చేసి ఇలా కొంచెం పీసెస్లో నేను ఇప్పుడు ఎలా నాట్లు పెడుతున్నానో అలా పీసెస్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక గంట రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెడితే మనకి అది మొత్తం సెట్ అయిపోతుంది. ఇది మొత్తం సెట్ అయిపోయిన తర్వాత మనకు తీసేస్తే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా పీసెస్లో వచ్చేసింది. ఈ పీసెస్ని తీసి జిప్లాక్ కవర్లో వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ వాడుకోవచ్చు. ఇది కొంచెం లెంగ్తీ ప్రాసెస్ అండి. ఇందాక నేను చెప్పినట్టు బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే మనకు కావాల్సినప్పుడు తీసుకు వాడుకోవడానికి సులువుగా ఉంటుంది. ఇంకా మూడో పద్ధతిలో ఎలా స్టోర్ చేసుకోవాలంటే మనం ఈ ముక్కలన్నింటినీ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఒక బాక్స్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ ముక్కలు మనకు మూడు నెలల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఒక పది పదిహేను రోజుల వరకు అయితే దీన్ని తీసుకుని మనం చట్నీలకు వాడుకోవచ్చు. ఇంకా అంతకన్నా తర్వాత చట్నీలకు అంత బాగుండవు, తర్వాత అయితే కొబ్బరి పాలకు బాగుంటాయండి.
మనం ఈ కొబ్బరి పాలు తీసుకుందాం అన్నప్పుడు ఈ బాక్స్ తీసి బయట పెట్టేసి కూలింగ్ తగ్గాక కావలసిన ముక్కలు తీసేసుకుని మళ్ళీ మిగిలిన ముక్కలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసి బాగా పేస్ట్ చేసిన తర్వాత ఒక గిన్నెలో మళ్ళీ గోరువెచ్చని నీళ్ళు పోసి పేస్ట్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ అందులో వేసి మనం కొబ్బరి పాలు తీస్తే కనుక కొబ్బరి పాలు చిక్కగా ఎక్కువ వస్తాయండి. గోరువెచ్చని నీళ్ళు కన్నా కొంచెం ఎక్కువ వేడి ఉండాలి నీళ్ళు. అలా వేడి నీళ్ళు పోసి తీస్తేనే కొబ్బరి పాలు బాగా వస్తాయి. దీంతో మనం కొబ్బరి అన్నం చేసుకోవచ్చు. ఇంకా రకరకాల పాలు పోసిన కూరలు ఉంటాం కదండి, దాంట్లో నార్మల్ పాలు బదులు కొబ్బరి పాలు వేసి ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం కొబ్బరి ఏ రకంగా నిల్వ చేసుకున్నా కూడా డీ ఫ్రిడ్జ్లో మాత్రమే నిల్వ చేసుకోవాలి. ఇప్పుడు ఆఖరి పద్ధతి ఏంటో చూద్దాం. మనకి కొబ్బరి ఇలా ముదురు కొబ్బరి చిప్పలు దొరుకుతాయి కదండి. ఒక్కొక్కసారి కొబ్బరి కొట్టినప్పుడు దీ ఈ టిప్కి అయితే లేత కొబ్బరి అసలు పనికిరాదు, ఇలా బాగా ముదురుగా ఉండాలి. నేను మీకు లేతదోటి ముదురుతోటి చూపిస్తున్నాను కదా, కింద పెట్టింది లేత కొబ్బరిదండి. ఇప్పుడు ఇప్పుడు ఇంకో చేతిలో ఉన్నాను కదా, ఇది ముదురు కొబ్బరి. ముదురు అంటే మనకి చుట్టూ అలా థిక్ బ్రౌన్ కలర్లో వస్తుందండి, అది ముదురు కొబ్బ ముదురు కొబ్బరి అని అర్థం. ఇలా లైట్ కలర్లో ఉంటే అది లేత కొబ్బరి. ఇప్పుడు ఆ ముదురు కొబ్బరిని శుభ్రంగా వాష్ చేసుకుని తడంతా ఆరిపోయిన తర్వాత దానికి కొంచెం సాల్ట్ అప్లై చేసేయాలి. ఇలా సాల్ట్ అప్లై చేయడం వల్ల మనకి కొబ్బరి అన్నది ఎల్లో కలర్లో లేకుండా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం కింద ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదు. కింద ఫ్రిడ్జ్లో పెట్టి ఒక వారం పది రోజులు అలా వదిలేస్తే మనకి ఆ కొబ్బరి అంతా జాయిగా పెచ్చి నుంచి సపరేట్ అవుతుందండి. అప్పుడు మనం బయటకు తీసి ఒకసారి అలా కొడితే కొబ్బరి నుంచి పే సపరేట్ అయిపోతుంది పెచ్చి నుంచి కొబ్బరి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఎండలో ఒక మూడు నాలుగు రోజులు పెడితే మనకి ఎండు కొబ్బరి రెడీ అయిపోతుందండి చాలా సులువుగా. మనం మార్కెట్లో ఎండు కొబ్బరి పెచ్చులు కొని చాలా రకాల వాటికి వాడుతూ ఉంటాం కదా, దానికన్నా ఇంట్లోనే మనం చాలా ఈజీగా ఎండు కొబ్బరి రెడీ చేసుకోవచ్చండి. మీకు పై మూడు ప్రాసెస్ చేసుకోవడం కొంచెం కష్టం అనుకున్నప్పుడు ఎక్కువ కొబ్బరి పెచ్చులు ఉన్నప్పుడు ఇలా ఎండు కొబ్బరిగా రెడీ చేసి పెట్టేసుకోవచ్చు. దీన్ని మనం కావాల్సిన వాళ్ళు కొబ్బరి నూనె ఆడించుకోవచ్చు, లేదంటే మనం రకరకాల కూరల్లో కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇంకా ఈ టిప్స్ ఎలా అనిపించినాయో కమెంట్ చేయండి.